ప్రేమ కోసం లైలా మజ్ను, దేవదాసు పార్వతి, రోమియో జూలియట్ వంటి ఎంతోమంది ఎన్నో త్యాగాలు చేస్తే షాజహాన్ లాంటి వాళ్ళు తాజ్మహల్ కట్టి తన భార్యపై ఉన్న ప్రేమను ప్రపంచానికి చాటుకున్నారు. అయితే ఇప్పట్లో ఇలాంటి వాళ్ళెవరైనా ఉంటారా అంటే అందరూ పెళ్లికి ముందు మూడు నాలుగు లవ్ స్టోరీస్ నడిపి పెళ్లి తర్వాత కూడా ఎఫ్ఐఎస్ పెట్టుకుంటున్నారు. కానీ ఇక్కడ మీకు కనిపిస్తున్న జంట మాత్రం అలా కానే కాదు. ప్రేమ కోసం ఒక అమ్మాయి జైల్లో ఖైదీల కంటే దారుణంగా ఒకే గదిలో పదకొండేళ్లు ఉంటే ఆమెను ప్రేమించిన అతను ఆ పదకొండేళ్లు ఆమె గురించి ఎవ్వరికీ తెలియకుండా తన ఇంట్లోనే ఉంచుకొని కంటికి రెప్పలా కాపాడుకున్నాడు. అయితే ఇదెలా సాధ్యం? ఆ అమ్మాయిని ఎవ్వరూ కనిపెట్టలేదా? అన్ని సంవత్సరాలు ఆ అమ్మాయి అక్కడ ఎలా ఉంది అనే విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కేరళలోని పాలక్కాడ్లో రెహమాన్, సజీదా అని ఇద్దరు పక్కపక్క వీధుల్లోనే ఉండేవారు. రెహమాన్ అదే ఊరిలో ఒక చిన్న ఎలక్ట్రికల్ షాప్ పెట్టుకుని టీవీలు, రేడియోలు అంటూ అన్ని ఎలక్ట్రిక్ ఐటమ్స్ రిపేర్ చేసేవాడు. రెహమాన్ తల్లిదండ్రులు ఇద్దరు రోజూ కూలి పనికి వెళ్లేవాళ్ళు. ఇక అతనికి ఒక అన్నయ్య, చెల్లెలు కూడా ఉండగా అన్నయ్య పెళ్లి చేసుకుని అత్తారింట్లో కాపురం పెట్టాడు. చెల్లి చదువుకుంటోంది. ఇక వీరిది బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కాగా ఆ ఏరియాలో వాళ్ళు చాలా కాలంగా ఉంటున్నారు. సజీదా ఫ్యామిలీ కొంత వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ కాగా ఆమె ఆ టైంలో టెన్త్ క్లాస్ చదువుకుంటోంది. అయితే ఒకరోజు సజీదా వాళ్ళ ఇంట్లో ఉండే ఐరన్ బాక్స్ చెడిపోగా అది రిపేర్ చేయించడం కోసం సజీదా రెహమాన్ షాప్కి వెళ్ళింది. ఇక అప్పుడే రెహమాన్ సజీదలు ఒకరినొకరు చూసుకోగా మొదటి చూపులోనే ఇద్దరు ఒకరికొకరు ఇష్టపడ్డారు. దాంతో రెహమాన్ ప్రతిరోజు తన షాప్కి వచ్చే ముందు కావాలని సజీదా వాళ్ళ ఇంటి మీద నుండి వెళ్తూ ఆమెను చూసేవాడు. ఇక సజీదా కూడా ఇంట్లో అది అది పాడైంది ఇది పాడైందని ఏదో ఒక ఐటెం పట్టుకొని రెహమాన్ని చూడ్డానికి అతని షాప్కి వచ్చేది. అలా కొంతకాలం వాళ్ళ ప్రేమ కేవలం చూపులకే పరిమితమైపోయింది. దాంతో రెహమాన్ తన దగ్గర డబ్బులు లేకపోయినా అప్పు చేసి మరీ ఒక మొబైల్ ఫోన్ కొనుక్కొని సజీదా తన షాప్కి వచ్చినప్పుడు తన ఫోన్ నెంబర్ని రెహమాన్ ఆమెకి ఇచ్చాడు. ఇక ఆ రోజు నుండి సజీదా తన ఇంట్లో ఎవరూ లేనప్పుడు లేదా పని మీద బయటికి వెళ్ళినప్పుడు కాయిన్ బాక్స్ ఫోన్స్ ద్వారా రెహమాన్కి ఫోన్ చేసి మాట్లాడేది. అలా ఇద్దరు కొంతకాలం డైలీ ఫోన్లు మాట్లాడుకుంటూ చాలా క్లోజ్ అయ్యారు. ఇక ఆ తర్వాత రెహమాన్ సజీదలు ఎవ్వరికీ అనుమానం రాకుండా అప్పుడప్పుడు బయట కలుస్తూ ఉండేవారు. అలా వీళ్ళ వ్యవహారం ఆ ఊరిలో ఎవ్వరికీ తెలియకుండా చాలా సంవత్సరాలు నడిపారు. అయితే ఎప్పుడైతే సజీదకి పద్దెనిమిదేళ్ళు నిండాయో అప్పటి నుండి ఆమె తల్లిదండ్రులు ఆమెకి పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. దాంతో ఈ విషయం సజీదా రెహమాన్కి చెప్పగా తను తన తల్లిదండ్రులతో సజీదా వాళ్ళింటికెళ్ళి పెళ్లి విషయం చెప్పి సంబంధం మాట్లాడదామని అనుకున్నాడు. కానీ సజీదా వాళ్ళది కొంచెం డబ్బున్న కుటుంబం కాగా వాళ్ళు ఆమె కోసం పెద్ద పెద్ద జాబ్స్ చేసే అబ్బాయిల్ని చూస్తున్నారు. తన ఫ్యామిలీ ఏమో పని చేస్తే తప్ప ఇల్లు గడవని పరిస్థితిలో ఉంది. దాంతో తను ఉన్న ఈ పరిస్థితిలో సజీదని ఆమె తల్లిదండ్రులు తనకిచ్చి పెళ్లి చేయరు అని రెహమాన్కి అర్థమయ్యి అతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక కొన్ని రోజుల తర్వాత సజీదని చూసుకోవడం కోసం పక్క ఊరి నుండి కొంతమంది రావడంతో ఆ విషయం తెలిసిన రెహమాన్ చాలా ఫీల్ అయ్యాడు. ఆ తర్వాత రోజు రాత్రి సజీద రెహమాన్కి ఏడుస్తూ ఫోన్ చేసి, నేను మరో అబ్బాయిని పెళ్లి చేసుకోను, అలా చేసుకుంటే నేను ఆత్మహత్య చేసుకొని చనిపోతాను రెహమాన్, నన్ను ఇక్కడ నుండి ఎక్కడికైనా తీసుకెళ్ళని చెప్పింది. దాంతో రెహమాన్కి కొన్ని రోజులు ఏం చేయాలో అర్థం కాలేదు. అయితే రెహమాన్ వాళ్ళ ఇంట్లో రెండు గదులుండగా ఒక దాంట్లో అమ్మ నాన్న చెల్లెలు పడుకుంటారు, మరో దాంతో రెహమాన్ పడుకుంటాడు. ఇక రెహమాన్కి చిన్నప్పటి నుండి ఒంటరిగా ఉండడం అలవాటు. అలాగే తను ఉన్నప్పుడు తన గదిలోకి ఎవ్వరినీ రానివ్వడు. తన కోసం సపరేట్గా ఒక టీవీ కూడా లోపల పెట్టుకున్నాడు. ఇక ఒకరోజు తన చెల్లి తనని అడగకుండా తన రూమ్లోకి వచ్చిందని రెహమాన్ ఆమెను కొట్టగా అప్పుడే రెహమాన్కి ఒక ఆలోచన వచ్చింది. ఎవరికీ తెలియకుండా సజీదని తనతో పాటే ఉంచుకుందామని రెహమాన్ ప్లాన్ చేసి అందుకు తన ఇంట్లో వాళ్ళని ప్రిపేర్ చేయడానికి రెహమాన్ ఇంట్లో ఒక సైకోలా బిహేవ్ చేయడం మొదలుపెట్టాడు. తను బయటికి వెళ్ళేటప్పుడు తన గదికి తాళం వేసుకుని వెళ్తూ ఆ తాళానికి కరెంటు వైర్లు తగిలించేవాడు. ఇక ఈ విషయాన్ని అతను ఇంట్లో వాళ్ళకి చెప్పగా రెహమాన్ వింత ప్రవర్తనని చూసి అందరూ షాక్ అయిపోయి వాడంతే అని వదిలేశారు. అలా ఒక రెండు నెలల పాటు ఇంట్లో వాళ్ళని ఏమార్చిన రెహమాన్ ఒకరోజు సజీద వాళ్ళ అమ్మ నాన్న ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఆమెను ఎవరికంటా పడకుండా ఇంటి వెనక నుండి తన గదిలోకి తీసుకెళ్లి ఏం తెలియనట్టు నార్మల్గా బిహేవ్ చేయడం మొదలుపెట్టాడు. ఇక మరుసటి రోజు సజీద అమ్మ నాన్న ఇంటికి రాగా ఇంట్లో సజీద కనపడకపోవడంతో ఆమె కోసం వాళ్ళు ఊరూరు మొత్తం వెతికి చివరికి పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చారు. ఇక పోలీసులు కూడా సజీద ఎక్కడికెళ్ళిందో కనుక్కోలేకపోయారు. అయితే ఆమె అమ్మా నాన్న మాత్రం తమ ప్రయత్నాన్ని ఆపకుండా కూతురు కోసం వెతుకుతూనే ఉన్నారు. అయితే వాళ్ళకి తమ కూతురు పక్క వీధిలోనే ఉన్న విషయం తెలియదు. రెహమాన్ కూడా అసలు ఎవ్వరికీ అనుమానం కలగకుండా సజీదను తన రూమ్లోనే ఉంచుకొని తన భోజనాన్ని తన రూమ్లోకి తీసుకెళ్లి ఆమెకి పెట్టేవాడు. ఆ తర్వాత తను ఎప్పుడు బయటికి వెళ్ళినా రూమ్కి తాళం వేసి వెళ్ళేవాడు. ఇక అతను వెళ్ళాక సజీదా కూడా ఆ రూమ్లో సైలెంట్గా ఉండి రెహమాన్ వాళ్ళ అమ్మా నాన్న పనికెళ్ళి చెల్లెలు స్కూల్కి వెళ్ళగానే సజీదా చిన్న సౌండ్తో టీవీ చూస్తూ పుస్తకాలు చదువుతూ టైంపాస్ చేసేది. రెహమాన్ ఆమె కోసం ఇంటి వెనుక నుండి బాత్రూమ్కి వెళ్లే ఏర్పాటు కూడా చేయగా సజీదా ప్రతిరోజు ఉదయాన్నే నాలుగు గంటలకి లేచి స్నానం చేసి మళ్ళీ ఇంట్లోకి వచ్చేది. ఎప్పుడైనా ఆమెకి ఒంట్లో బాగోకపోతే రాత్రిపూట ఆమెను ఎవ్వరూ చూడకుండా పక్క ఊరిలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్లి వెంటనే ఇంటికి తీసుకొచ్చేవాడు. అయితే రెహమాన్కి కొంచెం కోపం ఎక్కువే కాగా అతను ఏ రోజు సజీదా మీద కోపం చూపించలేదు. తనని నమ్మి వచ్చి బయట ప్రపంచంతో సంబంధం లేకుండా ఉంటున్నందుకు రెహమాన్ ఆమెను ఎంతో జాగ్రత్తగా చూసుకునేవాడు. అలా సజీదా రెహమాన్తో పాటు వాళ్ళ ఇంట్లో ఒకటి కాదు రెండు కాదు పదకొండు సంవత్సరాలుంది. అయితే ఒకరోజు సజీదా రెహమాన్తో మాట్లాడుతూ ఇలా ఉండడం ఇక తన వల్ల కాదని ఇక్కడి నుండి వేరే ఊరికెళ్ళి కలిసి బ్రతుకుదామని చెప్పింది. దాంతో రెహమాన్ ఆ మరుసటి రోజే సజీదను తీసుకొని నెమరికి వెళ్ళి అక్కడ ఒక ఇల్లు అద్దెకి తీసుకుని సంసారం పెట్టాడు. అయితే తన చిన్న కొడుకు సడన్ గా కనిపించకుండా పోవడంతో రెహమాన్ వాళ్ళ నాన్న తన చిన్న కొడుకు కూడా వెళ్ళిపోయాడని మనస్తాపం చెంది మంచం పట్టాడు. దాంతో అతని కుటుంబం మొత్తం రెహమాన్ను వెతుకుతూ అతని గురించి పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కంప్లైంట్ కూడా ఇచ్చారు. రెహమాన్ తనను ఎవరూ గుర్తుపట్టకుండా కట్ చేయించుకొని నెమరాలోని ఒక షాప్లో తనకు తెలిసిన ఎలక్ట్రిక్ వర్క్ చేసుకుంటూ సజీతో కలిసి కొద్ది నెలలు హ్యాపీగా ఉన్నాడు. అయితే రెహమాన్ అన్న తన వ్యాపారం పని మీద అప్పుడప్పుడు నెమరకి వచ్చి వెళ్తూ ఉండేవాడు. ఇక అలా ఒకరోజు అతను నెమరా నుండి వెళ్తూ ఉండగా దారిలో అతనికి ఒక వ్యక్తి రెహమాన్ లాగా అనిపించాడు. దాంతో అతను తన తమ్ముడేనా అని అనుమానంతో అతను వెనక్కి వెళ్లి చూడగా అతను రెహమానే. ఇక అతను వెంటనే రెహమాన్ దగ్గరికి వెళ్ళి ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళావు, నీ వల్ల నాన్న మంచం పట్టాడు, అసలు ఎందుకు ఇలా చేశావని గట్టిగా అడిగాడు. దాంతో రెహమాన్ ఇక ఏ విషయాన్ని దాచకుండా మొదటి నుండి జరిగింది మొత్తం తన అన్నయ్యకి చెప్పుకొచ్చాడు. ఆ విషయం మొత్తం విన్న తర్వాత రెహమాన్ అన్నకి దిమ్మ తిరిగిపోయింది. కాసేపు తన తమ్ముడు చెప్పిందంతా అబద్ధం అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే అతను సజీదను చూశాడో అప్పుడు నమ్మాడు. దాంతో అతను రెహమాన్ సజీదలను వెంటనే తనతో పాటు తమ ఊరి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి జరిగిందంతా చెప్పాడు. ఇక ఆ విషయం విని పోలీసులు కూడా షాక్ అవ్వగా సజీదతో వాళ్ళు పర్సనల్గా మాట్లాడిన తర్వాత వాళ్ళు చెప్తుంది నిజమని అందరూ నమ్మారు. దాంతో పోలీసులు వెంటనే ఈ విషయాన్ని ఇద్దరి ఇళ్లలో చెప్పగా పదకొండేళ్ల క్రితం ఇంట్లో నుండి వెళ్లిపోయిన తమ కూతురు ఇప్పుడు తిరిగి వచ్చిందని పట్టలేని సంతోషంతో స్టేషన్కెళ్లి తమ కూతుర్ని చూసి ఒక్కసారిగా ఏడ్చేశారు. ఇక పోలీసులు ఆ ఇద్దరి ఇంట్లో వాళ్ళకి మొత్తం విషయం చెప్పగా రెహమాన్ సజీతల పెళ్లికి ఇరు కుటుంబాలు ఒప్పుకొని ఆ ఇద్దరికి గ్రాండ్గా పెళ్లి చేశారు. అలా ప్రేమ కోసం పదకొండేళ్ల పాటు ప్రపంచానికి తెలియకుండా ఒకే గదిలో ఉంటూ వచ్చిన ఈ జంట చివరికి పెళ్లి చేసుకొని ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను. Until then bye bye. Thanks for watching this video.